Mayabazar cinema ప్రపంచపు వింతలు, విశేషాలు, విడ్డూరాలు వినండి మాయాబజార్. పంతొమ్మిది వందల యాభై నాలుగు డిసెంబర్ నెలలో తెలుగు స్వతంత్ర వారపత్రికకు కొడవటికంటి కుటుంబరావు గారు వ్రాసిన వ్యాసం రేలంగి. అన్ని రసాలలోకి విలక్షణంగా కనిపించేది హాస్యరసం. మిగిలిన రసాలు సృష్టించడం కంటే హాస్యం సృష్టించడం చాలా ఎక్కువ కష్టంగా కనిపిస్తుంది. నిజమైన హాస్యగాడికి మానవ మనస్తత్వము, సంఘంలోని లొసుగులు కరతలామలకంగా ఉండాలి. కళద్వారా సంఘ సంస్కరణ జరగాలంటే అందుకు హాస్యాన్ని మించిన సాధనం లేదు. ఇందుకు గురజాడవారి కన్యాశుల్కం, వీరేశలింగంగారి ప్రహసనాలు, పానుగంటివారి సాక్షి మంచి నిదర్శనాలు. మన తెలుగు సినిమా రంగంలో మొదటినుంచి ఎవరో ఒకరు హాస్యగాళ్లు ఉంటూనే ఉన్నారు. స్టేజ్ మీద హాస్యగాళ్లుగా నటించిన కుంపట్ల సుబ్బారావు, కంచి నరసింహం, పరబ్రహ్మశాస్త్రి, వంగర వెంకట సుబ్బయ్య మొదలైన వారు చాలామంది సినిమాలలోకి హాస్యగాళ్లుగా వచ్చారు. హెచ్ఎం రెడ్డిగారు గృహలక్ష్మిలో బోండాం హాస్యం ప్రారంభించారు. వాహినీవారు ఇంతకన్నా చాలా సున్నితమైన హాస్యాన్ని అందించడమేగాక ఒక్క వందేమాతరం చిత్రంలోనే రాజాబహద్దూర్, అల్లుడు పాత్రలు రెంటినీ చిరస్మరణీయమైన వాటిగా సృష్టించారు. కమెడియన్ కూడా తారల స్థాయిని అందుకుని ఆడతారలకు సైతం తీసిపోకుండా జనాన్ని ఆకర్షించి వెర్రెత్తించగలడని మొట్టమొదటిసారిగా నిరూపించినవాడు కస్తూరి శివరావు. ఇతను ఏనాడో చూడామణిలో మంగలిశాస్త్రిగా నటించాడు. అయితే ఆనాడు అతన్ని గమనించినవారు లేరు. అతను తిరిగి ప్రతిభావారి ముగ్గురు మరాఠీలు, బాలరాజు మొదలైన చిత్రాలలో నటించనారంభించేసరికి దశ తిరిగిపోయింది. శివరావు పేరు ప్రజలకు బీజాక్షరాలయ్యింది. శివరావు కారు కనిపిస్తే వేలకొద్దీ జనం చుట్టుముట్టేసేవారు. అతను అనేక చిత్రాలలో బుక్కవసాగాడు. శివరావు శకం ఎట్లా ప్రారంభమైందో అట్లానే ముగిసింది. అతను పైకి రావడానికి ఎక్కువ కారణం లేదు. శివరావు ఒక రకం బఫూన్ కాకపోలేదు. కాని అతను ఏనాడూ చెప్పుకోదగిన నటుడు కాడు. మొదట్లో తాను ధరించే పాత్ర పట్ల శ్రద్ధ చూపుతూ వచ్చాడు. తనలో తనకు గురి కుదిరాక శివరావు తాను ధరించే పాత్రలను తృణీకరించి శివరావునే ప్రదర్శించసాగాడు. అతన్ని చూసి నవ్వడం మానేశారు ప్రేక్షకులు. జ్యోతి సినిమాలో అతను ఎక్కడా ఎవరినీ నవ్వించలేకపోయాడు. మేనరికం చిత్రంలో మొదట్లో శివరావు చేత వేషం వేయించి తరువాత ఆ పాత్రను జోగారావుకిచ్చారు. శివరావులాగే జానపద చిత్రాలలో ముందుకు వచ్చి ఇతర రకాల చిత్రాలలో రాణించలేకపోయినవాడు నల్లరామమూర్తి.
ఇతనిది సరియైన జానపద హాస్యం. అంజలీదేవి గృహప్రవేశం నాడు ఇతను చెప్పిన లవకుశా వీధినాటకము, పొంగల్ కార్నివాల్లో ఇతను ఆడిన తూర్పు సావిత్రి ఇతని హాస్యానికి సరియైన నమూనాలు. హాస్యంలో నల్లరామ్మూర్తి సిద్ధహస్తుడు. ఈ హాస్యంలో ఇతనికి జంటగా ఉండినవాడు సీతారామయ్య. అయితే సీతారామయ్య మామూలు నటుడుగా రాణించగలవాడు. ఇటీవలే విడుదలైన పల్లెపడుచులో ఇతని సిఐడి పాత్రను ప్రజలు మెచ్చుకున్నారు. మొత్తం మీద తెలుగు సినిమా రంగంలో హాస్యనటులు తక్కువ. తమిళ సినిమా రంగంలో మొదటినుంచీ కూడా హాస్యనటులకు హోదా ఉంటూనే వస్తున్నది. కళారత్నం, కృష్ణన్, మధురం సారంగపాణి, దొరై, పుళిమూటై, టిఆర్ రామచంద్రన్, తంగవేలు మొదలైన తమిళ హాస్యకారులు తమిళ చిత్రాలలో రాణిస్తున్నారు. తెలుగు సినిమా రంగంలో హాస్యకారులు అంత ఎక్కువ సంఖ్యలో లేకపోవడమేగాక అంతగా చెప్పుకోదగ్గవారు కూడా లేరు. ఇప్పుడు మనకు ఉన్న హాస్యగాళ్లలో రేలంగిది అగ్రస్థానం. అతను సినిమా ప్రేక్షక వర్గాల ఆప్తుడు. తెరమీదికి రేలంగి రాగానే ఈలలు వేసి చప్పట్లు చరిచే ప్రేక్షకులు ఉన్నారు. చేసుకున్న పాపంలాగా ఇదివరకు చిత్రాలలో చేసిన హాస్యం యావత్తూ కొత్త చిత్రంలోకి అతన్ని వెన్నంటి వస్తోంది. చిత్రం దెబ్బతిన్నా తాను దెబ్బతినకుండా బయటపడగల బహుకొద్దిమంది నటులలో రేలంగి ఒకడు. అతనికి సామాన్యంగా అపజయమంటూ ఉండదు. నటుడుగా రేలంగికి ఉండే ఒక్క లోపం వాచికం సరిగా లేకపోవడం. ఆ లోటును అతను ఆంగికాభినయంతో భర్తీ చేసుకుని మరింత హాస్యం సృష్టించేవాడు. బొత్తిగా మాటా పలుకూ లేని పాత్రనిచ్చినా రేలంగి నెగ్గించుకుని రాగలడు. రేలంగికి హాస్యం సహజంగా వచ్చిందని చెప్పడానికి లేదు. అతను హాస్యగాడు కావడానికి చాలా శ్రమపడ్డాడు. ఇప్పుడు కూడా శ్రమపడుతూ ఉన్నాడు. కాని అతనికి ఇతర రహస్యాల కన్నా హాస్యం మీద వస్తుతః ఎక్కువ మమకారం ఉంది. ఇతరుల నటనలో ఏమాత్రం హాస్యం కనిపించినా అతను ఆనందిస్తాడు. హాస్యంలో తాదాత్మ్యం సులువుగా సంపాదిస్తాడు. అతను ఇతర హాస్యనటుల నుంచి ఏమైనా నేర్చుకున్నా అది స్వంతం చేసుకోకుండా ప్రేక్షకుల ఎదుట పెట్టాడు. హాస్యరసానికి కీలకం మనస్తత్వం అన్నది రేలంగికి స్పష్టంగా తెలుసు. వికారచేష్టల వల్ల హాస్యం పుట్టించవచ్చుగాని అది హాస్యరసంగా భావించరు. రేలంగి వికారచేష్టల మీద ఎంతమాత్రమూ ఆధారపడడు. మనం ఈ చిత్రంలో ప్రేక్షకుడికి ఏమిస్తాం అన్న ప్రశ్న అడుగడుగునా ప్రతి పెద్ద నటుడికి కలుగుతూ ఉండడం సహజం. రేలంగి ఈ విషయమై చాలా జిజ్ఞాసగా ఉంటాడు. నేను శుద్ధ కమేడియన్ని, నేనేం చేసినా ప్రేక్షకులు సంతోషిస్తారు అన్న వైఖరి అతనిలో కనబడదు. నాలో ఏముంది, నేను వాళ్లకు ఏదైనా ఆనందం కలిగించకపోతే నన్ను చూడ్డానికి ఎవరు మాత్రం కానీ కూడా వస్తారు అనే వైఖరిలో ఉంటాడు. సాధారణంగా ఒక సంస్థ చాటున ఉండే నటుల కంటే ముగ్గులోకి దిగి ఫ్రీలాన్స్ చేస్తూ నాలుగు కంపెనీలలోనూ నటించే నటులు ప్రేక్షకుల విషయమై మరింత శ్రద్ధాశక్తులు, బాధ్యత కలిగి ఉంటారు.
రేలంగికి మాతృసంస్థ అనదగినది లేదనే చెప్పాలి, కొందరు డైరెక్టర్ల పట్ల గురుభక్తి ఉన్నప్పటికీ. అందుచేత అతను తాను ధరించే పాత్రలు రక్తి కట్టడం కోసం అలా ఒళ్ళు వంచి పనిచేస్తాడు. రేలంగిది ఒకంతట వంగే ఒళ్ళు కాదు కూడాను, అయినా ఒళ్ళు వంచి పనిచేస్తాడు. రేలంగి తాను పాత్రలో లీనమవుతాడు, తనలో పాత్రను లీనం చేసుకుంటాడో చెప్పడం సులభం కాదు. రెండూ చేసేటట్టు కనబడతాడు. పెద్దమనుషులు సినిమాలో తిక్కశంకరం లాంటి విజయవంతమైన పాత్ర ధరించినప్పుడు కూడా ఆ పాత్రలో మనం రేలంగిని చూడవచ్చు. కాని పాత్ర కూడా అంత స్ఫుటంగానే కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా చంద్రహారంలోని ధూమకేతు పాత్రలో మనకు రేలంగి కనిపిస్తాడు, ధూమకేతు కూడా స్పష్టంగా కనిపిస్తాడు. వేరే చిత్రాలలో మనం రేలంగి యొక్క వేర్వేరు అవతారాలు, ఒకదాంట్లో కోమటివారబ్బాయి, ఒకదాంట్లో గాజుల బత్తుడు, ఒకదాంట్లో రాజశ్యాలకుడు, ఒకదాంట్లో పిచ్చి వేదాంతి, ఈ విధంగా చూస్తున్నట్టుగా ఉంటుంది. ఏ అవతారానికి ఆ అవతారం సమగ్రంగా ఉంటుంది. హిందీ చిత్రాలలో కూడా ముద్రవేసిన హాస్యగాళ్ళు కొందరున్నారు. వారిలో చాలామంది కొన్ని రకాల వాచకము, కొన్ని హాస్య విన్యాసాలు నేర్చి ప్రతి చిత్రంలోనూ ఇంచుమించు ఒకే పాత్రను ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ తరగతి హాస్యగాళ్లకన్నా రేలంగి తాను ధరించే పాత్రల గురించి చాలా హెచ్చు కృషి చేస్తాడు. రేలంగి సంపాదించిన విజయం కష్టార్జితం. అది ఒక్కవేటున ఉట్టుడియంగా లభించినది కాదు, అంత సులువుగా పోయేదీ కాదు. రేపు రేలంగి కంటే మంచి హాస్యనటులు అవతరించవచ్చు, అవతరిస్తారని కూడా ఆశిద్దాం. కాని రేలంగిది మాత్రం తెలుగు సినిమా చరిత్రలో ఒక శకం అనడానికి సందేహమే లేదు.